నమస్తే, welcome to Y news. యనమలపై నీ అవాకులు చవాకులు కట్టిపెట్టు, లేదంటే ప్రజా ఆగ్రహం చవి చూస్తావని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాకు దళిత నేత కాకాడ సింగన్న హెచ్చరించారు. ఇకపై సింధులు తొక్కితే సహించదలేదని హెచ్చరించారు.
పాత్రిక మిత్రులు నమస్కారం. ఇవాళ జరుగుతున్న పరిణామాలు దాడిశెట్టి రాజా గారు మాజీ మినిస్టర్ గారు శవాకులు ఓవాకులు పీలుతున్నారు. యనమల కుటుంబం అంటే ఒక బ్యాండ్, యనమల రామకృష్ణుడు అంటే ఒక మేధావి, ఇది రాష్ట్రంలోనే ఒక మేధావి. మాకు చేసింది నువ్వు అలాగా కుళ్ళిపోయిన ఫ్యాక్టరీని తెచ్చిపెట్టావు తప్ప బలి బలహీన వర్గాలని అణగదొక్కి ఫ్యాక్టరీ పెట్టి మా బాధ ఇక్కడి నుంచి ఏవినగరం గ్రామమే ఇక్కడ ఉండకూడదని చేసిన ఆలోచన తప్ప నువ్వు మాకు చేసింది ఏం లేదు. బలుగు బలహీన వర్గాల మీద నువ్వు ఎప్పుడైనా అవాకులు శవాకులు మేరితే నీ ఇంటికి వచ్చే మాదుగులు యాదవ్స్ అందరూ వచ్చి బలి బలహీన వర్గాలన్నీ నీ ఇంటికి వచ్చి ధర్నా చేసి నీ కాలర్ పట్టుకుని ఒంట్లోంచి లాక్కొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నువ్వు ఎప్పటికన్నా అవాకులు సేవాకులు పేలడం మానుకోపోతే నువ్వు భవిష్యత్తులో రాజకీయ సమాధి కడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.